నాలుగవ డాక్యుమెంట్ మీ ముందర నేను పెడుతున్నది డిమాండ్ ఫర్ గ్రాంట్స్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పాలసీ స్టేట్మెంట్ ఆన్ ద డిమాండ్ ఆఫ్ గ్రాంట్ ఆన్ ఇరిగేషన్ అండ్ కమాండ్ ఏరియా డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఫర్ ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అంటే రెండు వేల ఇరవై మూడు మార్చిలో ప్రవేశపెట్టిన బడ్జెట్ గ్రాంట్స్ డిమాండ్స్ ఆన్ గ్రాంట్స్ అంటే ఈ శాఖలో దేనికి దేనికి ఎన్ని నిధులు ఎందుకోసం కేటాయించాలని రెండు వేల ఇరవై మూడు మార్చ్ బడ్జెట్ సమావేశాలల్లా కేసీఆర్ఎస్ సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది దాంట్లో స్పష్టంగా పేజీ నెంబర్ నూట పద్నాలుగు ఈ డిమాండ్ ఫర్ గ్రాంట్స్లో ఉన్న నూట పద్నాలుగో పేజీలో స్పష్టంగా ద స్టేట్ ఆఫ్ తెలంగాణ హ్యాస్ ప్రపోజ్డ్ టు హ్యాండ్ ఓవర్ ఓన్లీ ద విషయం మీద మాట్లాడు చర్చ పెట్టు అసెంబ్లీలో ఇలా అసెంబ్లీలో చర్చ పెట్ట మాట్లాడర్ రెడీ నువ్వు ఎప్పుడు పెట్టావో పెట్టు నీ దిమ్మది రేటెడ్ అసెంబ్లీలో సమాధానం చెప్తాం బిడ్డ గతంలో మా కేసీఆర్ గారు ఇదే అసెంబ్లీలో పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ పెడితే మేం ప్రిపేర్ కాలేదని ముఖం చాటేసి పారిపోయింది నీ కాంగ్రెస్ పార్టీ బట్ మేము అట్లా పారిపోం నీ దిమ్మ తిరిగే సమాధానం చెప్తాం మేము తయారుగా ఉన్నాం నువ్వు చేసిన తప్పును తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు అసెంబ్లీ సాక్షిగా నీ సంగతి ఏందో బయట పెట్టామని చెప్పి మనం చేస్తా ఉన్నాం ఇలా వాళ్ళకి ఏమైపోయిందంటే నోటికొచ్చినట్టు మాట్లాడు ఆనాడు ప్రతిపక్షంలో ఉంటే ఎట్లా మాట్లాడినరో ఇలా అధికారంలో ఉంటే కూడా అదే మాట్లాడుతుండ్రు వాళ్ళు చేయాల్సిందేంది వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టాలి అది చెయ్యచాతగాక అది చెయ్యడానికి అవకాశం లేక ఇవాళ మన మీద విరుచుకపడుతున్నటువంటి పరిస్థితి ఉంది మీరు మాట ఇయలే డిసెంబర్లో నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నది మీరు కాదా డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నది మీరు కాదా రాగానే పదిహేను వేల రైతు బంధు ఇస్తామని మాట తప్పింది మీరు కాదా రాగానే వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని మాట తప్పింది మీరు కాదా ఇయాల మాట తప్పింది మీరు అది చేతగాక ఇవాళ ఏదో ఏమంటారు ఓడలేక ఆడలేక ఓడ మధ్యలో కొట్టిందని సామెత ఉంటుంది ఆ రకంగా ఉన్నది అలా పరిస్థితి ఇలా మీరు పరిపాలన చేత కాని పరిస్థితి ఉన్నది బట్ అందువల్ల నేను మీ అందరినీ కోరేది ఒక్కటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత అయితే ఇంకా ఆయన చేతులు ఎత్తాడు మా సుధీర్ అని అన్నట్టు ఇప్పుడైతే రోజుకు గంట రెండు గంటలు అర్ధ గంట తీస్తున్నారు కరెంటు కానీ రేపు పార్లమెంట్ తర్వాత ఆయన కోతలు పెట్టారు వీళ్ళు పల్లెటూరులో పడిన రైతులకైతే ఎనిమిది గంటలు కోత పెట్టింది మనం ప్రజలకు మనం జాగ్రత్తగా చెప్పాలి డెఫినెట్గా ఢిల్లీలో కాంగ్రెస్ గెలిచేది లేదు మనము ఈ మల్కాజ్గిరి ఎంపీ కూడా ఖచ్చితంగా గెలవాల్సినటువంటి అవసరం ఉంది ఎట్టి పరిస్థితుల్లో కూడా అయ్యో ఏమవుతుందని మనం అనుకోవద్దు మనం రేపు ఢిల్లీలో తెలంగాణ గలం విప్పాలన్నా ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచాలన్నా మనం ఎంపీ సీట్ గెలవాల్సినటువంటి అవసరం ఉంది రేపు మనకు ఎంపీ కూడా ఐదు కోట్ల ఫండ్స్ ఉంటాయి మన కార్యకర్తలకు ఏదైనా చిన్న చిన్న వర్క్స్ ఉన్నా ఏదన్నా మీ మీరు ప్రజలకు ఇచ్చిన కమిట్మెంట్ ఉన్నా మనం చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది అందువల్ల ఏడు ఎమ్మెల్యేలు మనమే ఉన్నాం కానీ ఎక్కడ కూడా నిర్లక్ష్యంగా ఉండద్దు